మంచు అయితే మెల్లగా స్టార్ట్ అయిందండి నిన్న ఇవాల్టి నుండి. చలి కూడా అంత పెద్దగా ఏమీ లేదండి ప్రజెంట్ అయితే. మొన్నటి మన ఏం తుఫాన్ అదండి, ముంత. ముంత తుఫాన్ సందర్భంగా పాతిల్లు అయితే మొత్తం అసలు పాడుపడిన కొంపలా ఉందండి మన పాతిల్లు. నిజంగా పాతింటిని పట్టించుకోవడం చాలా తగ్గించేశానండి. ఇంకా ఆ ఇంటిని శుభ్రం చేస్తే ఈ ఇల్లు చెత్త చెత్త అయిపోవడం, దీన్ని శుభ్రం చేస్తే అది ఇంకా ఇల్లులు శుభ్రం చేయడమే సరిపోతుంది జీవితాంతం. ఇదిగోండి నల్లేరు కాడ. నల్లేరు కాడ అయితే చక్కగా చిగురించిందండి. ఎన్ని చిగుర్లు పెట్టిందో, లేత చిగుర్లు. పచ్చడి చేస్తే చాలా ఎక్కువ పచ్చడి అవుద్ది. ఈసారి చెయ్యాలి పచ్చడి. తను స్కూల్కి ఇంకా వెళ్ళలేదా?
బస్సు రాలే.
బస్సు రాలేదా? ఇలా ఉందండి తుఫాన్ దెబ్బకి. ఏదో మనం ఉండే గది మాత్రమే కొంచెం బాగుంటుంది చూడడానికి. మన పాక అయితే నేను మళ్ళీ పెడదాం అనుకుంటున్నానండి. అంటే తాటాకులతో కాదు కానీ బరకంతో చిన్నగా పొయ్యి కూడా పెడదాం అనుకుంటున్నాను. శీతాకాలం వస్తుంది కదండి, కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాచుకొని స్నానం చేస్తే బాగుంటుంది. అలాగే కొన్ని వంటలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఉండేది మన పాత పొయ్యి గుర్తుందండి. ఇది పాకకి చేసిన గచ్చు. ఎలా ఉందో చూడండి, భయపడిపోతాయి ఇంటిని చూస్తే, అంత భయంకరంగా ఉంది. ఇంకా గది అయితే చెప్పనవసరం లేదండి. గది ఏంటి దెయ్యాల కోట. గది అయితే దెయ్యాల కోట. ఈ గదిలో ఒకప్పుడు గంగా వాళ్ళు ఉండేవాళ్ళు, గుర్తుంది కదండి. వాళ్ళు వెళ్ళిపోయాక నేను కొన్ని సామాన్లు పెట్టుకున్నాను, కానీ ఇంకా ఈ గదిని పట్టించుకోవడం కూడా మానేసాను. తర్వాత తర్వాత ఆ పాత మన అసలు ఇంటికి వెళ్ళాక ఇంకా కోళ్ళు ఇవన్నీ దూరేసి ఇలా చేసేసినాయండి. చాలా ఉంది శుభ్రం చేసేది. ఈ గది కూడా శుభ్రం చేయాలి. చేసాక చూద్దరు ఎలా ఉంటుందో.
శుభ్రం చేసి మళ్ళీ సామాన్లు పెట్టాలండి. ఇంకా మొన్న కిచెన్ అయితే కొద్దిగా ఏదో క్లీన్ చేశానండి. ఇంక ఈ మొక్కలను కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఈ మొక్కలు కూడా మొత్తం క్లీన్ చేసి చక్కగా. ఇంకా మన గది అయితే ఇది. ఇంక ఇది మామూలే. ఎందుకంటే ఇది ఇంక రీమోడలింగ్ చేశాక ఇంకొంచెం నీట్‌గా అయ్యింది. ఇంకా అలా ఉంది. మీకు తెలిసిందే. చాలా పని ఉందండి. మొత్తం అసలు ఈ పాడు పడిందంతా శుభ్రం చేయాలి. నాకు కూడా చిరాకుగా ఉంది చూస్తుంటే. ఇల్లు ఎంత బాగుంటే చిన్నదైనా సరే, అంత నీట్‌గా లేకపోయినా సరే ఇల్లు, దాన్ని నీట్‌గా చేసుకుని ఉంటే కొంచెం చూస్తుంటే ప్రశాంతంగా ఉంటది. ఇలా పిచ్చి పిచ్చిగుంటే చూడడానికి కూడా అసలా బాగోదండి. చూడండి ఎలా ఉందో. పైన ఇదివరకు బరకం కట్టించాను. అవి కూడా సిరిగిపోయినాయిలెండి. సిరిగిపోయి సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర. వానొస్తే వరండా మొత్తం నీళ్ళే. గదులు పర్లేదు. అంటే ఇక్కడ పగుళ్ళొచ్చేసినాయి. ఎదర పెంకులు. మళ్ళీ ఎప్పుడన్నా బరకం కొని కట్టించుకుంటే కొంచెం బెటరు. కాకపోతే ఎదర ఇరిగిపోయి ఉన్నాయి చాలా మట్టు వాసాలు.
ఇంక ఇది వచ్చేసి మూడో రోజు అండి ఇవాళ. ఇవాళ కంప్లీట్ అవుద్దో లేదో తెలియదు. రోజు కొంచెం రోజు కొంచెం చేస్తున్నాను అనమాట. అంటే ఈ పని ఆ పని చూసుకోవాలి కదండి నేను, అందుకోసమని.
చివరిగా ఎట్టకేలకైతే శుభ్రం చేస్తానండి. 3 రోజులు అంటే కొంచెం కొంచెం టైం కేటాయించుకుంటూ చేశాను. ఇవాళకి కంప్లీట్ అయింది. ఇదిగోండి తుఫాన్ తర్వాత, తుఫాన్ అయిపోయి ఇప్పటికి వారం రోజులు అవుతుందిలేండి. వారం 10 రోజులు అవుద్ది. ఇలా చేశానండి. ఒకప్పుడు చాలా నీట్గా ఉండేదండి మన ఇల్లు. ఇల్లు పాత ఇల్లు అయినా సరే నీట్గా ఉంచుకునేదాన్ని. పాత వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది మన పాత ఇల్లు ఇది. చూసారు కదండి, ఎంత నీట్గా ఉండేదంటే ఈ కంచెలు కూడా చాలా మంచిగా కనిపించాయండి చూడడానికి. ఇంకా ఇక్కడ తాటాకు పాకు ఉండేది. తర్వాత అది ఒక తుఫాన్ వచ్చాక అది పడిపోవడం జరిగింది. ఇంక ఇదంతా సిమెంట్ నేనే చేశాను, గుర్తుందండి. ఈ సిమెంట్ అంతా చేశాను. ఇదిగోండి పొయ్యి. అప్పుడేమో ఇటుక బెడ్డలతో వేసాను పొయ్యి, ఇప్పుడేమో సిమెంట్ పొయ్యి. ఇది మన సొంత ఇంటి దగ్గర ఉండిందనమాట ఈ సిమెంట్ పొయ్యి. ఇంకా ఒకరోజు మంచి వంట చేద్దామండి. కామెంట్ చేయండి ఏ వంట చెయ్యాలో. మన కట్టెల పొయ్యి మీద అసలు ఎన్ని నెలలు సంవత్సరాలు అవుతుందో కట్టెల పొయ్యి మీద వంట చేసి. ఇది జస్ట్ నీడ కోసం అండి బరకం కట్టింది నేను. మనం వంట చేస్తే అలాగే ఇది స్నానం చేసే నీళ్ళు కూడా వేడి చేసుకోవాలి కదండి. ఇక్కడ నుంచి కట్టెల పొయ్యి మీదే. మొన్నటిదాకా గ్యాస్ మీద వేడి చేశాను. గ్యాస్ అయిపోయింది, పెట్టించుకోలేదు. గ్యాస్ పెట్టించుకోవాలి. ఇంక మనం ఏదైనా గ్యాస్ మీద వంట చేస్తే వంట చేయడానికి. ఈ తలుపు అయితే అప్పుడెప్పుడో మూసేసినట్టే ఉంచాను. ఇప్పుడు తీయడం జరిగింది, తెరవడం జరిగింది శుభ్రం చేశాక. మళ్ళీ బరకం ఒకటి కొనేసి పైన బరకం పెట్టించాలి. నెక్స్ట్ ఏంటి వర్షాకాలానికి వచ్చే సంవత్సరం, ఇంకా ఈ సంవత్సరం ఇంకా వర్షాలు అయిపోయినట్టున్నాయి. వస్తే ఒక తుఫాన్ రావచ్చు. ఇదండి కిచెన్.
ఇక్కడ క్లాత్ వేయాలి, అది ఉతకాలి క్లాత్. ఇది ఇక్కడ ఉండేది. ఎందుకు ఇక్కడ పెట్టానంటే వర్షం వచ్చాక చెప్పాను కదండి, ఈ వరండా అంతా పెంకులు పగిలిపోయినాయి, కరెక్ట్గా అక్కడే పడేది. అందుకోసం మిడిల్లో పెట్టడం జరిగింది. ఇది మిడిల్లో అయినా బాగుందండి, ఫ్రీగా మనం వీడియో తీయడానికి కూడా, ఇటు నుంచి తీయడానికి కూడా నించొని ఫ్రీగా ఉంటుంది. ఇంకా మొక్కలు అయితే ఇవండి. అప్పుడెప్పుడో పెట్టిన మొక్కలు గుర్తున్నాయండి మీకు, ఇలా ఉన్నాయి ఇప్పటికి ఇవి. ఇంక ఫైనల్గా అయితే ఇదండి చంద్రముఖి గది, భూతాల కోట, దెయ్యాల కోట. దెయ్యాల కోట గదిని ఈ విధంగా క్లీన్ చేస్తాను ఫైనల్గా అయితే. ఇసుకంతా మూలకేసేసాను. అది ఇసుక ఏదన్నా అవసరం వచ్చాక గబుక్కుని దొరకదు, అందుకు తెచ్చుకుని దాచుకున్నాను అది ఇసుక. ఇంక ఈ బాక్సులన్నీ ఇక్కడ పెట్టేశాను కొన్ని సర్ది. ఇంకా ఈ బాక్సులన్నీ తీసేసేయాలండి, తీసేస్తాను తర్వాత. ఇదండి ఇలా చేశాను ఇల్లు అయితే. చూడండి ఇటు నుంచి బయట వరండా. వరండా మాత్రం చాలా స్పేస్ అండి, చాలా ఖాళీ ఈ ఇంటికి. 3 సెంట్లు ఇల్లు మొత్తం.
నాన్నగారు కాలం చేశాక సొంత ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఇంక వంట అంతా మ్యాక్సిమం అక్కడేనండి. ఎప్పుడన్నా మనం ఏదన్నా వంట చేయాలంటే ఇక్కడ కొంచెం గ్యాస్ దగ్గర నీట్‌గా ఉంటది కాబట్టి ఇక్కడ చేస్తా ఉంటాను. స్నానం మాత్రం ఇక్కడే చేస్తున్నానండి. బట్టలన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి స్నానం. స్పెషల్‌గా పొయ్యి ఎందుకేసానంటే అదే వేడి నీళ్ళు కాచుకొని స్నానం చేయడానికనమాట. ఇంకెప్పుడన్నా మనం వంటలు చేసుకుందాం ఇక నుంచి పాత వీడియోస్‌లాగా అప్పుడప్పుడన్నా వంటలు చేసుకుందాం. సరేనండి. అలాగే మీకో విషయం చెప్పాలండి. నా ఫేసు, మొహం ఒక్కో వీడియోలో ఒకసారి డిఫరెంట్‌గా కనిపిస్తా ఉంటది. ఒకసారి మంచిగా కనిపిస్తా ఉంటది. ఎందుకంటే నిద్ర మీద ఆధారపడి ఉంటదండి నా ఫేసు. నేను మంచిగా నిద్రపోయిన రోజు మాత్రం ఆ రోజంతా కొంచెం బానే ఉంటది. సరిగ్గా నిద్రపోని రోజు మాత్రం చాలా డల్‌గా పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా ఆ రోజంతా అలానే ఉంటదండి. మ్యాక్సిమం నాకు నిద్ర పట్టదు. ప్రాబ్లమ్ ఉందనమాట. అందుకోసమని ఏదో ఒక రోజు బాగా నిద్ర పట్టిన రోజు మాత్రమే కొంచెం ఫేస్ బావుంటదండి. ఇంకా మిగతా వారంలో ఇంకా 5, 6 రోజులు ఇంకా అలానే అదే నీరసం మొహంతో అదే డల్లగా ఉంటాను. ఇంకోటేంటంటే ఈ మధ్య ఒక ఛానెల్‌లో నా కోసం చెప్పడం జరుగుతుంది. నీ కోసమే అని కొంతమంది కామెంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొంతమంది నాకు డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయడం జరుగుతుంది.
మరి నా కోసం ఎవరి కోసమో నాకైతే తెలీదు. ఎందుకంటే నేను ఫోన్ చేసి అడిగాను, ఎవరి కోసం చేస్తున్నారు మీరు వీడియోస్, దేనికోసం చేస్తున్నారు అనేస్తే, నా కోసం కాదని చెప్పారు. నా కోసం కానప్పుడు నేను రెస్పాండ్ అవ్వడం ఎందుకు, వాళ్ళ కోసం వాళ్ళు చేస్తున్నాం అన్నట్టు చెప్పారు. వాళ్ళ కోసం వాళ్ళు చేసేటప్పుడు మనం రెస్పాండ్ అవ్వడం ఎందుకు? ఒకవేళ నా కోసం అయ్యి నా మీద లేనిపోని నిందలు, ఎలిగేషన్స్ వేస్తే దానికి అంతకు డబుల్ రెట్టింపు శిక్ష దేవుడే వేస్తాడు. నేనేంటో మీకు తెలుసు, నేనేంటో నాకు తెలుసు, దేవుడికి తెలుసు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు. ఒకవేళ నా గురించే గనక అయితే నేనైతే ఎవరో పర్సనల్స్ బయట పెట్టుకుంటున్నారని నేను పెట్టుకోదలుచుకోలేదు. ఇది సోషల్ మీడియా అండి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. సరేనండి, మరి ఉంటాను. మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.